ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఆటగాళ్లు అదరగొడుతున్నారని ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్లా కాదని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లో, బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్లా కాదని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. టీమిండియాలో అతనొక డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతను ఎవరో కాదు, రోహిత్ శర్మ. రోహిత్ శర్మ కనుక క్రీజులో ఉంటే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని గ్లెన్ మ్యాక్స్వెల్ చెప్పుకొచ్చాడు. ఎందుకంటే టీమిండియాలో రోహిత్ శర్మ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతను క్రీజులో ఉంటే మాత్రం బౌండరీల వర్షం కురిపిస్తాడని అన్నాడు. అంతేకాకుండా అతడు బ్యాటింగ్ చేస్తుంటే ప్రత్యర్థి బౌలర్లకు వణుకు పుట్టాల్సిందే అని గ్లెన్ మ్యాక్స్వెల్ చెప్పుకొచ్చాడు. అనంతరం ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం కష్టమని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. కాబట్టి రేపు జరగబోయే న్యూజిలాండ్తో టీమిండియా ఈజీగా గెలుస్తుందని అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు.